All of you, good morning students. Today SR Defence Academy update ఏమనంటే, మనకి SSC GD ఎవరైతే అప్లికేషన్స్ వేసుకున్నారో వాళ్ళకి గుడ్ న్యూస్. మనకి SSC GDకి ఎగ్జామ్ డేట్స్ అనేది అప్డేట్స్ వచ్చినాయి. అంటే నెక్స్ట్ ఇయర్ మనకు ఫిబ్రవరి 4th నుంచి 25th వరకు ఎగ్జామ్ డేట్స్ అనేది అప్డేట్స్ అనేది సైట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి స్టూడెంట్స్ మన దగ్గర SR Defence Academyలో ఎక్కువ అనుభవం ఉన్న ఫ్యాకల్టీతో మనం కోచింగ్ చెప్పిస్తున్నాము. ఆల్రెడీ టాపిక్స్ అన్నీ కూడా క్లాసెస్ అనేది కంప్లీట్ చేశారు. ఇప్పుడు రివిజన్ స్టార్ట్ చేసినారు. మన దగ్గర 150, 180 మెంబర్స్ అనేది అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కోచింగ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆన్లైన్ ప్రీవియస్ పేపర్స్ని కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నాం. కాబట్టి మీలో ఎవరైనా మనము ఓన్గా ప్రిపరేషన్ చేసుకుంటున్నాము, చూద్దాం ఇది ఒక ఛాన్స్ని ఒకసారి అటెంప్ట్ చేస్తామని చెప్పేసి ఆలోచనలో ఉన్న వాళ్ళైనా, లేదు ఒకవేళ మనం ఖచ్చితంగా గ్యారంటీగా SSCలో మనం ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా కూడా మీరు నెగ్లెక్ట్ చేయకండి. 2 మంత్స్ టైం ఉంది మీకు. ఫిబ్రవరి 4th నుంచి 25th వరకు ఎగ్జామ్ డేట్స్ అనేది అనౌన్స్ అయిపోయినాయి. కాబట్టి ఈ 2 మంత్స్ అన్నా దీనికి కేటాయిస్తే గ్యారంటీగా ఎగ్జామ్ పాస్ అయ్యే అవకాశాలు మనకి ఉన్నాయన్నమాట. కాబట్టి మన SR Defence Academyకి రండి. లేదు ఒకవేళ మీరు ఓన్గా ప్రిపరేషన్ చేసుకుంటున్నారని అంటే కంపల్సరీగా ప్రీవియస్ పేపర్స్ అనేది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల ఏమనంటే మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి సేమ్ పేపర్స్నే మనం ప్రాక్టీస్ చేస్తాము. అందులో ప్లస్లు మైనస్లు మనకి ఎంతవరకు మనం అటెంప్ట్ చేస్తున్నాము, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ప్లస్ మనం కట్ ఆఫ్ రీచ్ అవుతున్నామా లేదనేది మీరు ముందే తెలుసుకోవచ్చు. అలా రీచ్ కాలేని పరిస్థితిలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా డల్లర్స్ ఉన్నా కూడా మన SR Defence Academyలో అడ్మిషన్స్ తీసుకొని ఇప్పుడు ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయండి. 2 మంత్స్ టైం లోపల మనం గ్యారంటీగా ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. మనం ఎగ్జామ్ పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎక్కువ నెగ్లెక్ట్ చేయకండి. జై హింద్, జై భారత్.